పసి వయసులో బుజ్జాయిల ముద్దు ముద్దు మాటలే తల్లిదండ్రులకు తేనె గుళికల్లాంటివి. అత్త, అమ్మ అంటూ సాగే బుజ్జాయిల ముద్దు ముద్దు మాటలు వింటూ తల్లిదండ్రులు ఆనందంలో తేలిపోతుంటారు. కానీ ఈ గ్రామంలో మాత్రం అలాంటి ముద్దు మాటలు వినిపించవు. పిల్లలే కాదు, తల్లిదండ్రులు కూడా మాట్లాడరు. ఎందుకంటే వాళ్లకు మాటలు రావు. ఎవరైనా మాట్లాడినా వాళ్లకు వినిపించవు. ఈ ఊరి ప్రజలకు ఎందుకు మాటలు రావు? ప్రకృతి శాపమా లేక వైద్యలోపమా? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జమ్మూ కాశ్మీర్లోని డోడా జిల్లాలో ఉన్న భద్రవాహ పట్టణానికి నూట ఐదు కిలోమీటర్ల దూరంలోని కొండ ప్రాంతాల్లో dhadkai అనే గిరిజన గ్రామం ఉంది. ఈ గ్రామంలో నూట ఇరవై కుటుంబాలే ఉన్నాయి. వీళ్లలో తొంభై శాతానికి పైగా కుటుంబాలు దశాబ్దాలుగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాయి. ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరైనా మోగా చెవిటివారిగా మిగిలిపోతున్నారు. ఇలా కొన్ని కుటుంబాలు మాటలు రాక కుమిలిపోతుంటారు. ఒకే వంశానికి చెందిన గ్రామస్తుల్లోని జన్యులోపమే దీనికి కారణమని వైద్యులు చెబుతున్నారు. బయట వాళ్లెవరూ పిల్లనివ్వకపోవడంతో వాళ్లలో వాళ్లే పెళ్లిళ్లు చేసుకోవడంతో మాటలు రాని వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. సుందర్ కాశ్మీర్లోని ఈ గ్రామంలో ఉన్న బదిరులను చూస్తే ఎవరికైనా కడుపు తరుక్కుపోతుంది. ఇలా ఈ గ్రామంలో ఎనభై నాలుగు మంది దాకా ఉన్నారు. వాళ్లలో నలభై మూడు మంది మహిళలు, పదేళ్లలోపు పద్నాలుగు మంది చిన్నారులున్నారు. ఈ గ్రామంలో చాలా మంది సైగలతోనే మాట్లాడుకుంటారు. కాస్త మాటలు వచ్చిన వాళ్ళు కూడా సైగలతోనే మాట్లాడతారు. ఇక్కడ మొదటి డెఫ్ అండ్ డెమ్ కేసును పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో కనుక్కున్నారు. అప్పటి నుంచి ఈ సమస్య ఒక తరం నుంచి మరో తరానికి వ్యాపిస్తూ వస్తోంది. ఇది వీళ్లకు ప్రకృతి శాపమో లేక వైద్యం లోపమో ఎవరికీ అర్థం కావటం లేదు. ఈ గ్రామాన్ని silent village అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ ఎవరైనా మహిళ డెలివరీకి సిద్ధంగా ఉంటే ఆ సమయంలో ఆ కుటుంబంలో భయం, ఆందోళన కనిపిస్తుంది. పిల్లల పుట్టుక అనేది ఏ కుటుంబానికైనా సంతోషం కలిగించే విషయం. కానీ ఇక్కడ నివసించే కుటుంబాల్లో మాత్రం బిడ్డ పుట్టే వరకు ఆందోళనే. ఎందుకంటే మోగా చెవిటి బిడ్డ పుడతారేమోనని భయపడుతుంటారు. ప్రసవ సమయంలో గ్రామంలోని వాళ్ళు పుట్టే బిడ్డకు ఎలాంటి సమస్యలు ఉండకూడదంటూ ప్రార్థనలు చేస్తుంటారు. వీళ్లకు చదువులు కూడా అంతంత మాత్రమే. ఎందుకంటే ఇక్కడ పిల్లలకు చదువు చెప్పాలంటే స్పెషల్ స్కూల్స్ కావాలి. అవి ఇక్కడ అందుబాటులో ఉండవు. ఎవరైనా చదువుకోవాలంటే కాశ్మీర్ వరకు వెళ్లాల్సిందే. అయితే వీళ్ల బాధ గమనించి కాశ్మీర్కు చెందిన ఒక వ్యాపారవేత్త కొన్ని నెలల కిందట ఒక స్కూల్ ఏర్పాటు చేశారు. మాటలు రాని వినిపించని పిల్లలకు ఈ స్కూల్లో పాఠాలు చెబుతారు. ఒక చెవిటి మూగ తప్ప ఇక్కడ ప్రజలు మిగతా విషయాల్లో యాక్టివ్గానే ఉంటారు. ఈ గ్రామం ఉదంపూర్ నియోజకవర్గం పరిధిలో ఉంటుంది. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఇక్కడ ప్రజలు ఓటు వేసేందుకు ముందుకొస్తుంటారు. ఆరోగ్యంగా ఉండి ఓటు వేయడానికి కూడా బద్దకించే పౌరులున్న దేశం మనది. అలాంటిది చెవుడు మూగ సమస్యలతో ఇబ్బందులు పడుతూ కూడా ఓటు వేసేందుకు ఈ గ్రామ ప్రజలు ఎప్పుడు ముందుంటారు. ఎంత టెక్నాలజీ పెరుగుతున్నా ఇలాంటి సమస్యలకు పరిష్కారం దొరకటం లేదో, లేదంటే వీళ్ళని పట్టించుకోవటం లేదో తెలియదు. ఇలా ఎన్ని తరాలు ఇలా బాధపడాలో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.